హలో హాయ్ అండి అందరికీ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు లాక్స్ అండ్ టిప్స్ అందరూ బాగున్నారండి ఈరోజు వీడియో వచ్చేసి అసలు పరమేశ్వరుడు శ్మశానంలో అసలు ఎందుకు ఉంటాడు దాని యొక్క రహస్యం ఏంటి ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి పరమేశ్వరుని శరీరం మీద బూడిద త్రిపుండ్రం అంతిమయాత్రలు మనకి తోడెవ్వరూ ఉండరు తాను మనతో ఉన్నానని భరోసా ఇవ్వటానికే శివుడు శ్మశానాలలో సంచరిస్తున్నాడు శ్మశాన వాటికలకు కైలాస భూములని పేరు శివం అంటే కళ్యాణం శుభం అని అర్థం శుభాన్ని కలిగించేవాడు శివుడు అరిష్టం శివోతి తనూకరోతి అంటే అరిష్టాలను తగ్గించేది శివం అని అర్థం శివుడు నిర్గుణుడు లయకారుడు నిరాడంబరుడు విలక్షణమైన వ్యక్తిత్వం వేషధారణ వేదాంత తత్వం ఉన్నవాడు సహజంగా అందరూ అందంగా కనిపించాలనుకుంటారు కానీ అందుకు భిన్నంగా శివుడు స్వయంగా నిరాడంబర జీవితాన్ని గడుపుతూ ఎవరు ధరించలేని చూడటానికి భీతిని కలిగించే అలంకారాలతో సాక్షాత్కరిస్తాడు అందువల్లే శివతత్వం అనేది స్థిరపడింది అందరూ పట్టు వస్త్రాలు ధరిస్తే శివుడు దిక్కులు అనే వస్త్రాలను ధరించి దిగంబరుడయ్యాడు అందరూ బంగారు మెడల మేడలలో నివసిస్తుంటే ఆయన శ్మశానంలో నివసిస్తాడు అంతిమంగా ప్రతి ప్రాణి చేరేది శ్మశానానికేనని తెలియచెప్పటానికే ఆయన శ్మశానవాసి అయ్యాడు శివుడు లయకారుడు అంటే అన్నిటినీ లయం చేసేవాడు అయితే ఆయన లయం చేసేది మనుషులలో దాగి ఉన్న చెడు పాపం అజ్ఞానం కోరికలు బంధాలు శారీరక మానసిక దోషాలు దుష్కర్మాలు ఇంద్రియాలు భౌతికాలను మంచి చెడుల విచక్షణ పోయినప్పుడు శివుడు ఈ ప్రపంచాన్ని లయం చేస్తాడు అప్పుడే నూతన సృష్టి జరుగుతుంది అత్యంత రహితమైన లింగతత్వమే ఆత్మ ప్రతి దేహంలోనూ ఆత్మ అనే లింగం ఉంటుంది ఆ లింగ స్వరూపుడే శివుడు జీవుడు అందువల్ల శరీరం నుండి ఆత్మ లేక జీవుడు శివుడు వేరు కాగానే వెళ్ళిపోగానే శుభ్రప్రదమైన దేహం శివము నుండి అమంగళకరమైన శవముగా మారిపోతుంది అనంత నిరాకార పరబ్రహ్మ చిహ్నం లింగం దేహం మీద మమకారం ఎంత పెంచుకున్నా చివరికి మిగిలేది బూడిదేనన్న జ్ఞానం అను అనువున ఒంటి పట్టించుకోవాలన్న ఉపదేహాన్ని అందిస్తుంది పరమేశ్వరుని శరీరం మీద బూడిద త్రిపుండ్రం అంతిమయాత్రలో మనకి తోడెవ్వరూ ఉండరు తాను మనతో ఉన్నాననే భరోసా ఇవ్వటానికే శివుడు శ్మశానాలలో సంచరిస్తున్నాడు వల్ల శ్మశాన వాటికలకు కైలాస భూమునని పేరు బూడిదనే విభూది మానవులకు చావు పుట్టుకలు అనివార్యమని భగవద్గీత మనకి బోధిస్తుంది మరణించిన వ్యక్తి చివరకు బూడిదిగా మారి పంచభూతాలలో కలిసిపోతాడు శివుడు శరీరం మీద ఉండే బూడిద లౌకిక సుఖాల నుంచి దూరంగా ఉండి ఆధ్యాత్మికత దిశగా మనను మళ్లించాలని చెబుతుంది దేహం నుండి జీవం పోయి పరలోకానికి పయనమయ్యే వేళ ఆ పార్థివ దేహం వెంట కన్నీళ్లతో భార్య గుమ్మం వరకే వస్తుంది బిడ్డలు బంధువులు మరుభూమి వరకు వస్తారు ఆ తర్వాత వెంట ఎవరూ రారు కపాల మోక్షం కాగానే అందరూ రుణం తీరిపోయిందని వెళ్ళిపోతారు కాలుతున్న ఆ కాష్టం దగ్గర పంచభూత్మికమైన పార్థివ దేహం చితాభస్మంగా మారే వరకు సాక్షిభూతుడుగా నిలబడే భూత గణాధిపతి ఆ పరమేశ్వరుడు ఒక్కడే సాధారణంగా శివాలయ దర్శనం చేస్తుంటాము శివాలయానికి వెళ్ళినప్పుడు నిర్మలమైన మనస్సుతో ఏమీ ఆలోచించకుండా కొద్దిసేపు కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటే మానసిక ప్రశాంతత తప్పకుండా లభిస్తుంది మనసు బాగా ఆందోళనకు ఉన్న సమయంలో ఒక్కసారి శివాలయానికి వెళ్ళి కూర్చొని రండి నీకే ఆ తేడా తెలుస్తుంది అందువల్ల శివాలయం కూడా శ్మశానం వంటిది అన్నారు అంతేకాని శివుడు శ్మశానంలో ఉంటాడు కనుక ఆయన్ను ఆరాధించకూడదని శివాలయానికి వెళ్ళ వెళ్ళరాదని ఎక్కడా చెప్పలేదు మనకి మన హిందూ ధర్మ సందేశాలలో ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ నమస్తే